అఊజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్, అమ్మాబాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం మరణం తర్వాత సంబవించే దశ గురించి తెలుసుకుందాం ఇన్షాల్లా. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారని హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు తాలా ఉల్లేఖించారు. శవం సమాధిలో చేరగానే పరిస్థితి మారిపోతుంది. ఒకవేళ ఆ వ్యక్తి పుణ్యాత్ముడు అయితే ఎలాంటి భయం, ఆందోళన లేకుండా సమాధిలో లేచి కూర్చుంటాడు. అతన్ని దూతలు ఇలా ప్రశ్నించడం జరుగుతుంది, నీవు దేన్ని, ఏ ధర్మాన్ని పాటించావు అని అడగగా అతను నేను ఇస్లాం ధర్మాన్ని పాటించాను అని అంటాడు. ఈ వ్యక్తి ఎవరు అని ప్రశ్నిస్తారు దూతలు. తను ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ ప్రవక్త. ఈయన అల్లా తరపున ప్రకాశవంతమైన నిదర్శనాలు తీసుకుని రాగా మేము దానిని ధృవీకరించాము అని అంటాడు. నీవు అల్లాను చూశావా అని ప్రశ్నిస్తారు దూతలు. అల్లాను ఎవరు చూడలేరు అని అంటాడు అతను. తరువాత అతని కొరకు నరకం వైపు ఒక గవాక్షం తెరవబడుతుంది. అతను దాని వినాశకరమైన దృశ్యాన్ని చూస్తాడు. దూతలు అంటారు, అల్లా నిన్ను దీని నుండి కాపాడాడు చూడు అని చెప్పి అతని కొరకు స్వర్గం వైపున గవాక్షం తెరవబడుతుంది. సుబ్హానల్లాహ్. అతను దాని దివ్యకాంతి, దానిలోని దృశ్యాన్ని చూస్తాడు. దూతలు అంటారు అతనితో, ఇది నీ నివాసం. విశ్వాసం మీద నీవు నిలకడ చూపావు, దాని మీదే నీవు మరణించావు. దైవం తలిస్తే దాని మీదే నీవు లేపబడతావు అని అనడం జరుగుతుంది. సుబ్హానల్లాహ్. కానీ మృతుడు దుర్మార్గుడైతే భయం, భీతి, ఆందోళనతో సమాధిలో లేచి కూర్చుంటాడు. నీవు ఏ ధర్మాన్ని ఆచరించావు అని అడగగా అతను నాకు తెలియదు అంటాడు. ఆయన ఎవరు అని ప్రశ్నించగా ఆయన గురించి ప్రజలు చెప్పిందే నేను విని చెప్పాను అన్నాను. అంటే అతను దైవ దౌత్యాన్ని తిరస్కరించిన తిరస్కారి. తర్వాత అతని కొరకు స్వర్గం వైపున గవాక్షం తెరవబడుతుంది. అతను దాని అందం, దివ్యకాంతిని, దానిలోని దృశ్యాన్ని చూస్తాడు. అతనితో అల్లా దానిని నీకు దక్కకుండా చేశాడు అంటారు దూతలు. తర్వాత నరకం వైపు గవాక్షం తెరవబడుతుంది.
దాని ఒక భాగం రెండవ భాగాన్ని తినివేస్తూ ఉంటుంది. అతనితో, ఇది నీ నివాసం, నీవు సంశయంలో పడిపోయావు. ఈ సంశయంలోనే నీవు మరణం సంభవిస్తుంది. ఈ విధంగానే దైవం తలిస్తే నీవు లేపబడతావు. ఇబ్నే మాజా, జిక్రుల్ ఖబ్ర్. వివరణ: సమాధి లేక ఖబ్ర్ అంటే బర్జఖ్ వ్యవస్థ అని భావం. మరణించిన తర్వాత ప్రతి వ్యక్తి ఆత్మ వెంటనే ఇక్కడకు చేరుకుంటుంది. అతడు ఖననం చేయబడినా లేక మునిగిపోయినా లేక దహనం చేయబడినా సరే. ఎందుకంటే కేవలం శరీరమే నాశనం అవుతుంది, కానీ ఆత్మ కాదు. బర్జఖ్ వ్యవస్థ అనేది ప్రపంచానికి పరలోకానికి మధ్య ఉండే వ్యవస్థ. మరణించిన వారి ఆత్మకు బర్జఖ్ వ్యవస్థ పరీక్ష దశలా సాగుతుంది. దైవదూతలు అతన్ని ప్రవక్త, ధర్మం గురించి ప్రశ్నిస్తారు. ఈ లోకంలో ఆ వ్యక్తి విశ్వాసం గ్రహించి ఇస్లాం ప్రకారం మనుగడ సాగిస్తే సమాధిలో అతనికి ఎలాంటి భయం కానీ ఆందోళన కానీ చెందే అవకాశం ఉండదు. అతను దైవదూతల ప్రశ్నకు సరైన సమాధానం చెప్పగలుగుతాడు. ఆ తర్వాత స్వర్గంలో అతను నివసించే చోటు చూపబడుతుంది. సుబహానల్లా. ప్రళయ దినాన శరీరంతో సహా దానిలోకి ప్రవేశిస్తాడు. సుబహానల్లా. అలా బర్జఖ్ వ్యవస్థలో అతను సుఖాన్ని, శాంతిని పొందుతాడు. సుబహానల్లా. కానీ ఆ వ్యక్తి దైవ తిరస్కారి, కపటి అయితే దైవదూతల ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వలేడు, పరీక్షలో విజయం సాధించలేడు. అలాంటి వ్యక్తికి నరక నివాసం చూపించబడుతుంది. ప్రళయ దినాన అతను శరీరంతో పాటు అందులోకి ప్రవేశిస్తాడు. నౌజుబిల్లా. అలా బర్జఖ్లో కష్టాలు, బాధలు, నరకాన్ని అనుభవిస్తాడు నరకవాసి. బర్జఖ్ వ్యవస్థలో దైవదూతలు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి ప్రశ్నించినప్పుడు నిజమైన విశ్వాసి దాని సమాధానం ఇవ్వడంలో ఎటువంటి ఇబ్బంది ఎదురు కాదు. అతడు వెంటనే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అని పలుకుతాడు. అతడు తన వాక్యాన్ని రవ్వంత సమయం లేకుండా పరిపూర్ణ విశ్వాసంతో హృదయపూర్వకంగా ప్రపంచంలో పలుకుతూ వచ్చాడు. కానీ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యాన్ని తిరస్కరిస్తూ వచ్చిన వ్యక్తి లేక కేవలం తమ ముస్లిం సమాజంలో జన్మించినందున ఆ వాక్యాన్ని పలుకుతూ వచ్చిన వ్యక్తి దైవదూతల ప్రశ్నకు నిజాయితీగా సమాధానం చెప్పలేడు. ప్రళయం చాలా దగ్గరగా ఉంది. బర్జఖ్ చాలా త్వరగా సంభవిస్తుంది. మానవుడు ఇటు కళ్ళు మూయగానే అటు బర్జఖ్లో ప్రవేశిస్తాడు. ఇహలోకంలో మనం చేసిన మంచి చెడు పనులకు పూర్తి ఫలితాలు ప్రళయ దినాన వెల్లడి అవుతాయి. కానీ దాని ప్రభావం మాత్రం మరణంతో పాటే సంభవిస్తుంది. మానవుడు ఈ వాస్తవాన్ని గ్రహిస్తే ఎంత బాగుండును. చూడండి, ఈ రోజులు సంవత్సరాలు నెలల మాదిరిగా, నెలలు వారాల మాదిరిగా, వారాలు రోజుల మాదిరిగా, రోజులు గంటల మాదిరిగా, గంట క్షణం మాదిరిగా గడిచిపోతున్నాయి. మన హయాత్ అంటే మన జీవితకాలం ఎంతవరకు ఉందో మనకే తెలీదు.
కాబట్టి మనం జీవించినంత కాలం పుణ్యకార్యాలు చేస్తూ బ్రతుకుదాం ఇన్షా అల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాకు మరియు మీకు హిదాయత్ ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.